He's a great poet, playwright. I was told he has done works which actually shook the foundation of the patriarchal mindset. So అలాంటి వాళ్ళు ఉండడం వల్లనే I think చాలా చాలా సొసైటీ కొద్దిగాను అట్లీస్ట్ వర్ణ సిస్టమ్ నుంచి బయటికి వచ్చి పాజిటివ్ డిస్క్రిమినేషన్, దాని మీద రిజర్వేషన్స్ అన్ని రావడం, ఇది అన్నీ ఎప్పుడు వస్తుంది? ఏదైనా ఒకరు ఎగ్జిస్టింగ్ సిస్టమ్ని క్వశ్చన్ చేసినప్పుడు. ఇప్పుడు జరుగుతున్నది మంచిది కాదు అని చెప్పినప్పుడు then పబ్లిక్కి అర్థమవుతుంది, ఓహో నాకు జరుగుతున్నది ఏమీ నార్మల్ కాదు, ఇది అన్నీ తప్పు. అది అంటే చదివిన వాళ్ళు బుక్ చదివి అర్థం చేసుకుంటున్నారు, కానీ చదవకుండా ఇల్లిటరేట్ పీపుల్కి ఏంటి ఒకటే mode of communication is a song or a play. ఈ టైంలో ఇప్పుడు మూవీస్ యూస్ చేసుకుంటున్నారు. But that hits you hard కదా. విజువల్గా ఏదైనా ఒక విషయం చెప్పినప్పుడు మనం రిలేట్ చేయగలుగుతాము, దాని వలన క్వశ్చన్ చేస్తాము సిస్టమ్స్ని. అప్పుడే మనకు జరుగుతున్నది అన్యాయం అన్నది కూడా మనకు అర్థమవుతుంది కదమ్మా. సో ఈయన వన్ ఆఫ్ the founder కాబట్టి ఆయన రోజు పుట్టిన రోజుకి ఇలా ఆయన గురించి మాట్లాడుకోవడం అసలు అవుట్ సైడర్గా నాకు చాలా సంతోషం. Everybody should have equal access అని ఆయన నేర్పించినది. All of you participated. It's a good activity. Cleaning always gives you soul cleaning also. It is not only about cleaning the surroundings. When you clean something, your body feels mentally also you are cleaning something. Okay, it's a good activity.